హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఈ మైదా పిండిలో హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, ఒక స్పూను నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి పిండిలో బాగా కలిపిన తర్వాత ఇలా చేతిలో ముద్దలా రావాలి పిండి. వచ్చిన పిండిలో ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న ఈ పిండి ముద్దను ఒక అరగంట సేపు మూత పెట్టి వదిలేసేయాలి. అరగంట సేపు నానిన తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బౌల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. బాల్స్ను ఇలా చిన్నగా చేయడం వలన గవ్వలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు గవ్వలు చేసే చెక్కకు కొంచెం ఆయిల్ రాసుకొని ఈ బాల్స్ను ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా గవ్వలుగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న గవ్వలను ఫ్రై చేయడానికి ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వలను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ ఒక ప్లేట్లో సపరేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పాకం కోసం ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార లేదా బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని లేత పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాకం రెడీ అయిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకున్న గవ్వలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గవ్వలు రెడీ అయినట్లే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.